అందరూ నమస్కారం. బోలేబాబా డైరీ సరఫరా చేసిన నెయ్యి సంబంధించినటువంటి చంద్రబాబుకి ఒక మూడు సూటి ప్రశ్నలు. అసలు ఈ బోలేబాబా డైరీ తెచ్చింది మీరు అవునా కాదా? నిజమా కాదా? రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఆరున టీటీడీ బోర్డు లిమిట్స్లో ఈ విషయం స్పష్టంగా ఉంది. ఇది వాస్తవమా కాదా? జూలై రెండు వేల ఇరవై నాలుగులో తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదాల్లో కల్తీ జరిగిందని మీరు నిర్ధారిస్తే అప్పుడు అధికారంలో ఉన్నది మీరు కాదా? ఇది నిజమా అబద్ధమా? అరే, కల్తీ జరగనది జరిగిందని పంది కొవ్వు, ఆవు కొవ్వు, కొవ్వు పదార్థాలు ఆయా నెయ్యిలో కలిసి కల్తీ చేశారని విష ప్రసారం, అసత్య ప్రసారం చేసింది మీరు అవునా కాదా? కోట్లాది మంది శ్రీవారి భక్తులు వెంకటేశ్వర స్వామిని కలియుగ దేవుడిగా పూజించే అనేకమైనటువంటి భక్తులని మీరు వాళ్ళ యొక్క మనోభావాలని దెబ్బతీసింది మీరే కాదు. మీరు వేసినటువంటి ఏదైతే సిట్టు ఏమని నిర్ధారించింది? ఆ నెయ్యిలో ఎక్కడ కూడా ఆవు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, కొవ్వు పదార్థాలు కానీ కలవలేదు. అది రసాయనాల కలయికతో కల్పితమై ఒక నెయ్యి పదార్థంగా తయారైందని ఇచ్చారు. అసలు ఈ బోలేబాబా డైరీ తీసుకొచ్చింది మీరే కదా, మేము కాదు కదా. రెండు వేల పద్దెనిమిదిలో జూన్ ఇరవై ఆరున ఈ బోలేబాబా డైరీకి అనుమతులు ఇచ్చింది ఎవరు? మీరే కదా. ఆ రోజున ఏమైనా ఇచ్చారు మీరు? ఆ రోజున అర్హత చూడండి ఒకసారి, ఇది అథెంటిక్ ఇస్తుంది. ఏమని? ఆర్స్ప్రెస్ డైరీ ప్రోడక్ట్స్ లిమిటెడ్ అంటే టీటీడీ టీటీడీకి పాల ఉత్పత్తులు సరఫరా చేసేందుకు బోలాబాబాకు చెందిన ఆర్స్ప్రెస్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల పద్దెనిమిదిలోనే అర్హత పొందిందని మీరు ఇరవై ఆరు ఆరు రెండు వేల పద్దెనిమిదిన టీటీడీ బోర్డు చేసినటువంటి తీర్మాన కాపీ ఇది. మరి ఈ కాపీని కూడా మనం తప్పుపడదామా? ఈ కాపీ ఇచ్చింది మీరే కదా. అంటే ఎంతవరకు మనం మోసం చేద్దాం ప్రజల్ని? ఏ రకంగా మనం మోసం చేద్దాం భక్తులని? దేవుడంటే భయం లేదు, భీతి లేదు. దేవుడంటే మీకు పాప పుణ్య భయభీతి ఏమీ లేదు. దేవుడిని అడ్డం పెట్టుకున్న రాజకీయం చేయడంలో కూటమి పార్టీ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారు ముందంజలో ఉన్నారు.
అరే ఆఖరికి దేవుడిని దేవుడికి ఇచ్చే లడ్డు ప్రసాదాల్లో కూడా మీరు రాజకీయం చేస్తూ ఉన్నారంటే మీరు మనుషులా లేకపోతే ఇంకేమైనా నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్రిస్టల్ క్లియర్గా నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. ఏం చెప్పారో ఒకసారి వీడియో చూడండి, ఎంత చక్కగా వివరించారో.
ఇది మరీ గమ్మత్తైన విషయం. ఈ బోలే బాబా బోలే బాబా అని చెప్పి మధ్యకాలంలో మీ పేరు వినే ఉంటారు మీరంతా. ఎవడనైనా ఈ బోలే బాబా అని చెప్పి నేను కూడా అనుకున్నాను, ఈ బోలే బాబా బోలే బాబా ఎవరు వీళ్ళంతా? బోలే బాబా అని ఈ డైరీ విషయంలో చేస్తున్న దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అసలు ఈ బోలే బాబా అనేవాడు ఎప్పుడు వచ్చినాడు? అది ఏ టీటీడీ బోర్డు మినిట్స్ ఏమా? ఇది T T D board minutes dated twenty sixth June two thousand eighteen. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా twenty sixth June two thousand eighteen. ఇక్కడ as per procedure in vogue, the technical team has inspected the plants M S Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand and M S Farmgate Agro Milch Private Limited, New Delhi on twenty-seven five two thousand eighteen and twenty-eight five two thousand eighteen respectively and submitted the reports, duly stating that both the dairies, M S Farmgate Agro Milch Private Limited, New Delhi and M S Harish Fresh Harsh Fresh Dairy Products Private Limited, Uttarakhand were qualified technically. ఎవరి అంటే ఇది బోలే బాబాయ్. ఈ బోలే బాబా తర్వాత ఏ పేరు మార్చి బోలే బాబాయ్, name change. Harsh Fresh Dairy Products Private Limited was the former name of Bole Baba Organic Dairy Milk Private Limited. The same was deemed technically qualified to supply milk by the T T D during May two thousand eighteen. ఇది నిజంగా గమ్మత్తైన విషయమే కదా.
నిజంగా గమ్మత్తమైనటువంటి విషయమే. ఎందుకంటే సంక్షేమ పథకాలకు ఏ రకంగా అయితే పేర్లు మార్చేశారో అలాగే ఈ యొక్క బోలేబాబా డైరీ కూడా పేరు మార్చి కొత్తగా బోలేబాబా అవతారం ఎత్తారు. చంద్రబాబు చంద్రబాబా లాగా బోలేబాబా. నిజంగా బోలేబాబాకి చంద్రబాబుకి ఎటువంటి తేడా లేదు.
ఎందుకంటే పేర్లు మార్చేశారు. ఆర్స్ప్రస్ డైరీ ప్రోడక్ట్స్ని బోలేబాబా డైరీగా మార్చేశారు. మీకు ఏదైనా సాధ్యమే, అసాధ్యమైనది ఏమీ లేదు. అన్ని పేర్లు మార్చేస్తారు. కల్తీ జరిగిందని విషప్రసారం చేస్తారు. మనోభావాలు దెబ్బతీస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో సలగాటమాడతారు. భక్తుల మనోభావాలతో సలగాటమాడతారు. అయినా మీరు ఏంటో అసలు మిమ్మల్ని ఏమన్నాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా దేవుడు అనేవాడు పైన ఉన్నాడు, జరిగిందంతా చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తాడు. ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకోండి. ఇప్పటికైనా మీ సంకుచితమైనటువంటి మనస్తత్వాలు మార్చుకొని చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త ప్రాణంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కనకదుర్గమ్మ గుడి మెట్లు కడిగాడో, చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడి మెట్లు ఎన్ని మెట్లు ఉన్నాయి ఆయన మెట్లు కింద నుంచి పై వరకు ప్రతి మెట్టు కూడా తుడుస్తూ ప- పసుపు కుంకుమ పెట్టి పూజించాలి. చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ప్రా బాధపడుతూ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటూ ఉన్నాం.